నమస్తే, welcome to Rudra TV. దేశంలోనే తక్కువ ధర కలిగిన ఎలక్ట్రిక్ కార్లలో MG comet ev ఒకటి. ఈ కారును వాయిదాల పద్ధతిలో కొనుగోలు చేసేందుకు కంపెనీ EMI plan ను విడుదల చేసింది. దీని ద్వారా నెలకు 4,999 కడితే చాలు, రోజు ఈ కారులో హాయిగా తిరగవచ్చు. MG comet ev భారతదేశంలో తక్కువ ధర కలిగిన ఎలక్ట్రిక్ కార్లలో ఒకటి. ముఖ్యంగా నగరంలో రోజువారీ ప్రయాణం చేసేవారికి ఈ కారు ఒక మంచి ఎంపిక. దీని చిన్న సైజు, ఆధునిక ఫీచర్లు, మంచి బ్యాటరీ పనితీరు దీనిని మరింత ఆకర్షణీయంగా మార్చాయి. ప్రస్తుతం పెరుగుతున్న పెట్రోల్, డీజిల్ ధరలు సామాన్యుల ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఎలక్ట్రిక్ వాహనాలు కొనుక్కోవడం మంచి నిర్ణయం. మీరు తక్కువ ధరలో ఒక మంచి ఎలక్ట్రిక్ కారు కొనాలని ఆలోచిస్తుంటే MG comet ev మీకు బెస్ట్ చాయిస్ అవుతుంది. ఎందుకంటే ఈ కారు దాని ప్రత్యేక ఫీచర్లు, ఆకర్షణీయమైన డిజైన్, తక్కువ ధర, EMI ప్లాన్తో మార్కెట్లో అత్యధికంగా అమ్ముడవుతోంది. ఒకసారి ఛార్జ్ చేస్తే 200 నుంచి 250 కిలోమీటర్ల వరకు ప్రయాణించే సామర్థ్యం ఈ కారు సొంతం. ఇందులో 17.3 kWh lithium ion battery ఉంది. సుమారు 7 గంటల్లో పూర్తిగా ఛార్జింగ్ అవుతుంది. అంతేకాకుండా ఈ కారు గరిష్ట వేగం గంటకు 80 కిలోమీటర్లు. స్టైలిష్, కాంపాక్ట్, లేటెస్ట్ లుక్ వల్ల ఈ కారుకు ప్రత్యేక అభిమానులున్నారు. డ్యూయల్ ఎయిర్ బ్యాగ్లు, ABS, EBD, reverse camera వంటి ఫీచర్లతో భద్రతలోనూ బెస్ట్ గా నిలుస్తోంది. ఈ కారును ఈఎంఐలో కొనుక్కోవాలి అనుకుంటే మీరు కేవలం నెలకు 4,999 కడితే చాలు. MG ఎంపిక చేసిన బ్యాంక్ భాగస్వామ్యులతో కలిసి ఫైనాన్స్ ఎంపికలను కూడా అందిస్తోంది. ఈ కారు అసలు ధర 7.98 లక్ష. comet ev ఎందుకు బెస్ట్ చాయిస్ అంటే ఈ కారు నిర్వహణ ఖర్చు చాలా తక్కువ. రోజువారీ ప్రయాణానికి ఈ కారు ఉత్తమం. ప్రభుత్వ రాయితీలు, ట్యాక్స్ ప్రోత్సాహకాలు కూడా పొందవచ్చు. పెట్రోల్, డీజిల్ కార్ల కంటే ఎలక్ట్రిక్ కార్ల నిర్వహణ ఖర్చు చాలా తక్కువ. ఇంజిన్ ఆయిల్ లేదా ఫిల్టర్ను మార్చవలసిన అవసరం లేదు. ఇది దీర్ఘకాలికంగా చాలా డబ్బును ఆదా చేస్తుంది. మీరు రోజు ఆఫీస్కి వెళితే లేదా నగరంలో స్థానిక ప్రయాణాలు చేస్తే ఈ కారు మీకు ఒక మంచి ఎంపిక అవుతుంది. దీని కాంపాక్ట్ సైజు ట్రాఫిక్ రద్దీలో కూడా నడపడానికి సౌకర్యంగా ఉంటుంది. అంతేకాకుండా ఎలక్ట్రిక్ వాహనాలను ప్రోత్సహించడానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు రాయితీలు, పన్ను మినహాయింపులు ఇస్తున్నాయి. ఫేమ్ 2 పథకం కింద ఈ కారు ధరలో మీకు డిస్కౌంట్ కూడా పొందవచ్చు.
మీ బడ్జెట్ 8 లక్షల కంటే తక్కువగా ఉంటే, మీరు ఒక మంచి ఎలక్ట్రిక్ కారు కోసం చూస్తుంటే MG comet EV మీకు కరెక్ట్ వెహికల్. దీని తక్కువ ధర, మంచి పరిధి, తక్కువ ఈఎంఐ మధ్యతరగతి నగరవాసులకు ఒక మంచి ఎంపికగా నిలుస్తుంది. ఇది ఇవాల్టి valuable update. Keep watching Rudra TV.